ఇండియన్ సినిమాకు ఒక జబ్బుంది, ముఖ్యంగా మన సౌత్ సినిమాకి. హీరో పాత్ర ఏ రేంజ్లో ఉన్నా తప్పులేదు, హీరో పాత్ర వరస్ట్గా ఉన్నా తప్పులేదు, కానీ విలన్ పాత్ర మాత్రం హీరో కంటే ఎక్కువ ఉండకూడదు. అసలు విలన్ పాత్రను ఎవరూ మెచ్చుకోవద్దు. విలన్ అసలు యాక్టింగ్ చేయకపోయినా మంచిదే, హీరో ముందు తేలిపోయాడు, పాలిపోయాడు అని చెప్పుకుంటాం. కానీ హీరోని మించి విలన్ పాత్ర ఉంటే సినిమా లేదు, తొక్కలేదు అని సైలెంట్ అయిపోతాం. సినిమా అంటే హీరో విలన్ను చంపాలి, ఓడించడం కూడా కాదు, దారుణంగా చంపేయాలి. అది ముందు నుంచి అలవాటైంది. ఆ అలవాటులో ఏ మార్పులు చేసినా సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అంతే. అందుకే విలన్ పాత్ర అనేది దర్శక నిర్మాతలకు ఓ సవాల్ లాంటిది. అందుకే చెత్త విలన్లకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. మన తెలుగు ఆడియన్స్ కూడా దానికి అలవాటు పడిపోయారు. హీరో చచ్చిపోయి విలన్ బ్రతికితే నీ అమ్మ ఇదొక సినిమారా అంటూ డైరెక్టర్తో పాటు డైరెక్టర్ కుటుంబాన్ని కూడా తిడుతూ ఉంటారు. ఇప్పుడు Devara విషయానికి వస్తే హీరో పాత్ర ఆఖరులో పడిపోతుంది, విలన్ ఏమవుతాడో తెలియదు జనాలకి. కానీ ఇక్కడ విలన్ చాలా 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 నచ్చేశాడు, దానికో లెక్కుంది. ఊరికే నచ్చుతాడా? Devara అంటే భైరాకు పీకల వరకు పగుంటుంది. Devara తల్లి అనారోగ్యంతో మంచాన పడినప్పుడు Devara వస్తాడని ఎదురు చూస్తాడే కానీ Devara తల్లిని కానీ భార్యని కానీ కొడుకుని కానీ కూతుర్ని కానీ ఏమీ చేయడు. అసలు వాళ్ళ జోలికి వెళ్లే సాహసం కూడా Bhaira చేయడు. కనీసం వాళ్ళ ఊరి వాళ్ళను కూడా Bhaira చంపడు. Devara కొడుకుని భయపెట్టడానికి ఒకణ్ణి చంపుతాడు మినహా Devara కుటుంబం జోలికి అస్సలు వెళ్లే ప్రయత్నం ఎక్కడా చేయడు. అందుకే NTR ఫ్యాన్స్కి Bhaira పాత్ర చాలా బాగా నచ్చిందట. మరి హీరో ఫ్యామిలీని పట్టించుకోకపోవడమో మరో కారణమో తెలియదు కానీ సైఫాని ఆకాశానికి ఎత్తేస్తున్నారు జనాలు. అలాగే శ్రీకాంత్ కూతుర్ని కూడా చనిపోతుంటే కాపాడి తీసుకురావడం వంటివి బాగా నచ్చేశాయి. అందుకే ఇప్పుడు కొరటాల ఎక్కడా కూడా దేవరను తక్కువ చేసి చూపించలేదని, అలాగే ఫైట్స్ విషయంలో కూడా రెండు దెబ్బలకు విలన్ పడిపోయేలా చూపించలేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఒక రకంగా అతను సినిమాకు సెకండ్ హీరో అంటూ కామెంట్లు పెడుతున్నారు.